నిన్న మేనేజ్మెంట్ గురించి ప్రీతి మేడం గారు మాట్లాడినారు కదా, మ- ఇది మా ముగ్గురు స్టూడెంట్స్ ఇంకా మేనేజ్మెంట్ వాళ్ళ ముందే జరగాలి అని అన్నారు కదా. మేము ఫస్ట్ మేనేజ్మెంట్ కలిసే ఇదంతా చేసినాం. ఫస్ట్ డీన్ సార్ దగ్గర పోయిన రెస్పాన్స్ కాలేదు, మేము ఏం చేయలేము అని చెప్పారు. మేము తర్వాత విఎస్కే దగ్గరికి, చిన్నారెడ్డి సార్ దగ్గరికి వెళ్ళి, ప్రజాభవన్కి అక్కడికి వెళ్ళి సార్ని రిక్వెస్ట్ చేస్తే విఎస్కే దగ్గర ఆ సార్ దగ్గరికి వెళ్ళినాము. ఆ సార్ పేరెంట్స్ ని మాట్లాడి స్టూడెంట్స్ ని అలౌ చేయలేదు. అంకుల్ వాళ్ళు కూడా ఉన్నారు, అంకుల్ మాట్లాడారు, మమ్మల్ని అలౌ చేయలేదు. మా ప్రాబ్లం చెప్పాలి కదా, అక్కడ మా ప్రాబ్లం విన్నాకనే కదా చేయాల్సింది. అక్కడికి పోయి కాకపోతే మేము అవుట్డోర్ వెళ్ళి ఇదంతా చేయాల్సి వచ్చింది.
గారు అన్నారు లక్ష రూపాయల ఫీజు ఎవ్వరిది లేదని చెప్పి. మేము ఒక్కొక్కరం లక్ష డెబ్బై లక్ష ఎనభై వేలు కడుతున్నాం. మా దగ్గర ఫీజు రిసిప్ట్లు కూడా ఉన్నాయి. మా మమ్మీ డాడీ దగ్గర పైసలు లేక అప్పులు తెచ్చి మరి ఫీజు కడుతుర్రు. ఇప్పుడు మీరు ఫీజు ఏమో నాలుగు సంవత్సరాలకు అని చెప్పి ఎగతాళిగా మాట్లాడుతుర్రు. మేము ఏం చేయాలి మేడం? లక్ష డెబ్బై వేలు లక్ష ఎనభై వేలు కడుతున్నాం మేము.
అది కూడా రెండు రోజుల్లోనే కట్టాలంటే మా
రెండు రోజుల్లోనే కట్టేసాం వన్
ఎగ్జామ్ ఉంది కట్టాలంటే
ఎక్కడి నుంచి అయితే చెప్పండి.
లాక్ ఫిఫ్టీ ఫైవ్ thousand
ఏడికించి కడతాం madam? ఒకటే సెమ్లా మేము రెండు సెమ్లాలో కట్టాలి, మూడు ఇన్స్టాల్మెంట్లు అని చెప్పారు. ఒక ఇన్స్టాల్మెంట్లో కూడా ఎట్లా కట్టాలి మేము?
ఒకటే ఇన్స్టాల్మెంట్స్లో one lakh fifty five thousand one lakh eighty thousand కట్టిన రిసిప్ట్స్ ఉన్నాయి ఒకటే ఇన్స్టాల్మెంట్లో.
చూడండి మేడం, ఫీజు receipt కూడా ఉన్నాయి మా దగ్గర. ఒక్కరు కాదు మేడం, అందరం కడుతున్నాం అట్లనే.
అంటే ఈ టూ థౌజండ్ మెంబర్స్ లో మేము ట్వంటీ టూ మెంబర్స్ మా లైఫ్ ఏమైనా పర్లేదా? మేము చచ్చిపోయినా పర్లేదా? మేము మేము ఫీజు కట్టట్లేమా? ఏ మాకు పోకట్టుకొస్తున్నాయి పైసలు?
డీన్ సార్ చెప్తాడు, ఏది మన దాంట్లో వన్ ల్యాక్ కన్నా ఒక్క ఒక్క రూపాయి ఎక్కువ ఉన్న ఫీజు లేదని చెప్తాడు. నా ఫీజు ఆయననే రాసిండు, one lakh fifty five thousand నా ఫీజు అతనే రాసిండు.
అడ్మి అడ్మిషన్ అడ్మిషన్ అప్పుడు చెప్తారు ఈ- ఈ ఫీజు ఉంది, ఈ బిల్డింగ్ ఉంది, ఈ- ఈ బ్లాక్ ఉంది, అది ఇది అని చెప్తారు.
అతను ఏమంటాడు, వన్ ల్యాక్ కన్నా ఎక్కువ లేదంటాడు.
కానీ ఆ రూల్స్ డీటెయిల్ ఉంది లేదా అని అవి చెప్పరా మాకు? ఇలా ఇష్టం వచ్చిన డీటెయిల్ చేస్తే మరి మా భవిష్యత్తు ఏం కావాలి ఫ్యూచర్ లో?
మేము కూడా ఏం పైసలు ఉన్న వాళ్ళం కాదు మేడం. మా అమ్మాయి కూడా వేరే వాళ్ళ దగ్గర పైసలు తెచ్చి కడుతున్నారు మాకు, మేము చదవాలని చెప్పి మా ఫ్యూచర్ గురించి.
మీరు అమ్మొచ్చు, పూలు పాలు అమ్మి పెద్ద కావచ్చు.
ఇప్పుడు మీరేమో మా ఫ్యూచర్.
ఆ పూలు పాలు మేము కూడా అమ్ముతున్నాం, కానీ మాకు ఎంత ఆ భూములు అవి లేవు మాకు. మీరు కబ్జా చేసినారు, మాకు చేయడానికి చాతన కాదు అవి. మేము ఏదో కష్టపడి మా తోచినంత కట్టి మేము చదువుతున్నాం అవి. అంత దాంట్లో డీటైన్ చేసి ఒక్క సబ్జెక్ట్ కోసం డీటైన్ చేస్తే మేము ఏమవ్వాలి ఇంకా నెక్స్ట్?
స్టార్టింగ్లో హాస్టల్ ఫీజు సిక్స్టీ థౌసండ్ ఉండే. సిక్స్టీ థౌసండ్ నుండి ఒకటేసారి నైంటీ థౌసండ్కి వన్ లాక్కి పెంచేసారు. ఒకటేసారి పెంచేస్తే ఎట్లా కడతారు? Hostel hostel fee one lakh దాకా ఉంటే కాలేజ్ ఫీజు మీరు two lakhs two two lakhs fifty thousand దాకా కడుతున్నాం.
మళ్ళీ హాస్టల్లో ఫుడ్ బాగాలేదు, బట్టలు ఉతుకోవాలన్నా వాషింగ్ మిషన్ సపరేట్ గా నైన్టీ థౌసండ్ కాకుండా సపరేట్ గా థర్టీ రూపీస్ ఇవ్వాలి ఒక్క జతకి. ఎక్కడి నుంచి తెస్తాం ఇన్నిగానో మనీ? ఊకే మనీ మనీ అంటే మా దగ్గర ఏమైనా చెట్లకు కాస్తున్నాయి మనీ? ఎక్కడి నుంచి తేవాలి మేము?
మళ్ళీ బాయ్స్ మాకు స్కూల్లో నైన్ పాయింట్ సెవెన్ వచ్చింది, ఆ ఇంటర్లో సెవెంటీ నైంటీ సెవెన్ పర్సెంటేజ్ వచ్చింది. అందులో ఇ- మమ్మల్ని ఇప్పుడు ఇందులో ఎందుకు ఇట్లా అన్ని పాస్ అయినాం, ఒక్క సబ్జెక్ట్లో ఎందుకు మమ్మల్ని ఫెయిల్ చేసినారు? అది మేము ఫైవ్ టైమ్స్ రాసినాం ఆ సబ్జెక్ట్, ఎందుకు అట్లా ఫెయిల్ చేస్తున్నారు మమ్మల్ని? అంటే పాస్ అవుతాం కదా, బార్డర్ పాస్ కూడా కామా మేము, అందులో ట్వంటీ వన్ మార్క్స్ కూడా రావా ఫైవ్ టైమ్స్. అండ్ మళ్ళీ ఇప్పుడు మాకు హాల్ టికెట్ జనరేట్ చేసినారు, దానికి ఫీజు కట్టించుకున్నాడు. మళ్ళీ రీవాల్యుయేషన్ అది మేము చెప్తే పెట్టినారు, వాళ్ళంతలో వాళ్ళు రీవాల్యుయేషన్ కూడా పెట్టలేరు. మేము వెళ్ళి చిన్నారెడ్డి గారిని కలిస్తే అప్పుడు వాళ్ళు మాకు రీవాల్యుయేషన్ ఛాన్స్ ఇచ్చినారు.
అంటే ఇప్పుడు మేము ఏం కావాలి? ఇప్పుడు మా లైఫ్ అంటే ఏంది అంటే ఆమె ట్వంటీ టూ మెంబర్స్ అంటుంది. కాదు, ట్వంటీ టూ మెంబర్స్ లేరు, చాలా మంది సీనియర్స్ కూడా అయినారు. వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా నేను చెప్పుకున్నారు అందరు. ఇప్పుడు మమ్మల్ని ట్వంటీ టూ మెంబర్స్ ని చీప్ గా పడేసి ఇట్లా పడేసింది. అంటే మేము ఏమన్నా వాళ్ళ ఫీజులు, మా డాడీ వాళ్ళు ఏమన్నా ఫీజులు కష్టపడి కడతలేరా?
కబ్జా చేసి కడుతురా మేము మేడం.
మీ లెక్క కబ్జాలు చేసి కడుతున్నారా వాళ్ళు ఏమన్నా? కాదు కదా, కష్టపడి కడుతున్నారు కదా. ఇప్పుడు మేము ఏమంటారు, కాలేజ్కి వెళ్ళి వెళ్ళిపో, ఇప్పుడు వాళ్ళు డీటైన్ చేసినారు, కాలేజ్కి వెళ్ళి వెళ్ళిపోవాలి, వేరే కోర్స్ చేసుకుందామని కొందరు అనుకుంటున్నారు. అప్పుడు కూడా ఏమంటారు, ఫోర్ ఇయర్స్ ఫీజు కట్టినాకనే మాకు సర్టిఫికేట్స్ ఇస్తారంట, అది లేకపోతే సర్టిఫికేట్స్ ఇయ్యారంట.
అన్నారు కదా భద్రారెడ్డి సార్, ఇన్ని సంవత్సరాల నుంచి రాని పురుగులు ఇప్పుడే వచ్చినాయా, మీరు కావాలి చేసిరా అన్నాక ఫ్యూ మంత్స్ బ్యాక్ కాలేజ్ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ అయిందన్న. ఆరు వందల మంది ఉంటే రెండు వందల మూడు మంది రెండు వందల మంది నుంచి మూడు వందల మంది అందరికీ ఫుడ్ పాయిజన్ అయింది. అది బయటకు రాలే. మల్లారెడ్డి హాస్పిటల్ తీసుకుపోయి మూడు గంటలు కూర్చోబెట్టి చిన్న టాబ్లెట్లు రెండు ఇచ్చి పంపించిరన్న ఫుడ్ పాయిజన్ అయితే. అందులో ఆ ఇష్యూ అయినాక స్పాట్లో హాస్టల్ నుంచి three hundred to four hundred members వెళ్ళిపోయారు అన్న.
మళ్ళా తాగి వచ్చినామని అంటున్నారు కదా ప్రీతి మేడం గారు.
వచ్చిందే మేము కాదు కన్నా, వచ్చిందే మేము మాత్రము. మాతో పాటు పేరెంట్స్ వచ్చిరన్న.
పేరెంట్స్ వచ్చి పేరెంట్స్ మేము తాగి వస్తామా మేడం?
పేరెంట్స్ పోలీస్ వాళ్ళతోనే మాట్లాడిరన్న.
తాగి వచ్చేటోళ్ళని కాలేజీలో ఎందుకు తీసుకుని మేము రౌడీజం చేసేటోళ్ళమా మేడం?
ఒకవేళ
రౌడీలు అంటున్నారు.
ఒకవేళ తాగొస్తే పోలీసు వాళ్ళకైతే స్మెల్ అయితే అర్థమవుతుంది కానీ వాళ్ళు కూడా మాట్లాడారు కదా పేరెంట్స్ తోని. సరే పేరెంట్స్ మాట్లాడుతుంటే లోపలికి వెళ్ళి పేరెంట్స్ కూడా డీను డీన్ డీన్ సార్ పక్కన మన విఎస్కే రెడ్డి సార్ వీళ్ళందరూ కలిసి కూర్చొని మాట్లాడారు. కానీ రుద్ర ఇది మహేందర్ రెడ్డి మహేందర్ రెడ్డి సార్ కూడా వచ్చి కూర్చొని ఉన్నాడు.
మహేందర్ రెడ్డి సార్
వీళ్ళందరితో పాటు ఉన్నప్పుడు మళ్ళీ స్మెల్ రావాలి కదన్నా, నోరు తడబడాలి కదా. ఒకవేళ తాగి ఉంటే సరే ఒకటి కిందనైనా పడాలి కదా, తాగి ఉంటే అవేం కాలే కదా అన్న. లాస్ట్కి అందరు స్టూడెంట్స్ కాలేజ్ నుంచి వెళ్ళు
తాగొచ్చినారు తాగొచ్చినారు అంటున్నారు. మీరు హాస్టల్లో ఏమైనా రెస్టారెంట్ బార్ వైన్స్ కానీ ఏమైనా స్టార్ట్ చేసిరా మీరు?
అందరినీ అందరినీ స్టూడెంట్
తాగొచ్చినామని ఆ పొద్దున పూట ఎవరు వైన్స్ చేస్తారు? మేము తాగేటోళ్ళం కనిపిస్తున్నాం మీకు.
అందరినీ స్టూడెంట్స్ ని కాలేజ్ నుంచి వెళ్ళిపోపించి అప్పుడు ప్రెస్ మీట్ పిలిపించి మేడం ఒకటి మాట్లాడింది. అదే మా ముందర మాట్లాడింటే అప్పుడే మాట్లాడేటోళ్ళం కదా అన్న మేము. అందరినీ పంపించేసారు, సెక్యూరిటీ వాళ్ళు వచ్చారు, పీటీ సార్ వాళ్ళు వచ్చారు, పీటీ మేడం వాళ్ళు వచ్చి అందరిని వెళ్ళిపో ఎలగొట్టారు నుంచి. దాని తర్వాత ప్రెస్ మీట్ పిలిపించుకొని మాట్లాడేసారు వాళ్ళు.
ఏమైనా ముందుగా మాట్లాడడానికి వస్తే ఆ బౌన్సర్లను పెట్టి నూకేయడం, వాచ్మెన్ పెట్టి నూకేయడం, మేము ఎందుకున్నాం అసలు? ఆ వాచ్మెన్ బౌన్సర్లనే పెట్టుకొని కాలేజీలో మేము ఎందుకు ఫీజు కట్టి దండగా అది?
మా సమస్యల గురించి చెప్పుకొని మాకు హక్కు లేదా మాట్లాడడానికి వచ్చి?